దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. యెరూషలేమును గూర్చి ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. యెరూషలేము ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా రాజధానిగా ఉంది. ఆ రాజధాని అయినటువంటి తల్లి అని మాట్లాడుతూ ఇశ్రాయేలుల యొక్క నాయకులు, ఆ నాయకుల గురించి ఈ విషయాలు తెలియ చేయమని ప్రభువారు యెహెజ్కేలు ప్రవక్తకు తెలియచేస్తున్నారు. వారికి అర్థమవటానికై ఒక అద్భుతమైనటువంటి ఒక ఉదాహరణ చెప్తా ఉన్నారు. అదేమనంటే, యెరూషలేము ఒక ఆడ సింహం లాంటిదని, అది సింహాల మధ్య పడుకున్నటువంటి కొదమ సింహాల మధ్య తన పిల్లలను పెంచినట్లుగా ఉంది అని చెప్తున్నారు. యెరూషలేము యొక్క స్థితి ఇలాగున వర్ణిస్తూ ఉంటుండగా అది చేసిన పనిని మరింతగా తెలియచేస్తున్నారు. అది ఒకరిని పెంచిందట, అది కొదమ సింహంలా పెంచిందట. పెంచబడిన తర్వాత అది మనుషులను భక్షించినది అయిపోయింది అని యెహోయాజు అనేటువంటి రాజు ఉండేవాడు. అతడు ప్రజలను బాధించడం, నాశనం చేయడం ప్రారంభించాడు. అందుకని అతని గురించే ఈ ప్రస్తావన వస్తూ ఉంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు, యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనాల వరకు చదివితే అక్కడ ఇతను గురించినటువంటి ప్రస్తావన మనం చూస్తాం. అతను దేవుని దృష్టికి చెడ్డగా ప్రవర్తించిన వాడు. అందుకనే అతన్ని శత్రువు రాజు ఐగుప్తు దేశానికి తీసుకు వెళ్ళిపోయాడు. అలాగున అతని జీవితం ఐగుప్తు దేశానికి వెళ్ళిపోవలసి వచ్చింది. కారణం అతను పెరిగిన విధానం, కారణం అతను బ్రతికిన విధానం, కారణం అతడు ఉండకూడని విధంగా ఉండిన విధానమే.
ప్రజలను రక్షించవలసినటువంటి రాజు ప్రజలను భక్షిస్తున్నాడు. ప్రజలను క్షేమంగా కాపాడవలసిన రాజే కాటు వేస్తున్న విష సర్పంలాగా ఉన్నాడు. ప్రజలకు అన్ని విధాల మంచి చూసి అభివృద్ధిలోనికి దేశాన్ని నడిపించవలసిన వాడే లోకాన్ని కోరి తన అసహ్యమైన ప్రవర్తనను బట్టి పూర్తిగా దేవునికి కూడా కోపం రప్పించేటట్లుగా మారిపోయాడు. అలాగున్నటువంటి రాజు. అందుకనే ఈ యెహోయాజు గురించి రాయబడింది, అతడు శత్రువుల చేతి చిక్కబడిపోయాడు, అతను వెళ్ళిపోవలసి వచ్చింది ఐగుప్తు దేశానికి అని. ఆ తర్వాత మరలా యెరూషలేమట మరొకడిని పెంచిందట. ఆ పెంచినటువంటి వ్యక్తి ఎలాగున్నాడు? మరలా కొదమ సింహంలాగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ కొదమ సింహంలాగా ఉన్నవాడు ముందు ఒకడున్నాడు, యెహోయాజు. ఆ రాజు అన్ఫిట్ అయిపోయాడు. కాబట్టి ఆ యెరూషలేము ప్రజలు మరలా ఇంకొకరు కావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అలాగున ఏం చేసిందట? ఈ యెరూషలేము పట్టణము ఒక తల్లిలాగా పోల్చుచూ ఉన్నాడు దేవుడు. ఆ తల్లి పెంచిన బిడ్డ చెడ్డవాడిగా పెంచడం ఎంత దుర్మార్గం. పెంచిన విధానములో ప్రజలను నాశనం చేసేలాగా తల్లే పెంచింది అని దేవుడే ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. లోకంలో ఒక సామెత ఉంది, కంచె సేను మేసేస్తే ఇక ఎవరు దాన్ని కాపాడుతారు? కంచె ఎందుకు వేస్తాం? ఆ సేని భద్రంగా ఉండాలని కదా. ఇప్పుడు భద్రంగా ఉండవలసినటువంటి ఆ సేన్ని కాపాడేటువంటి ఈ కంచె మేసేయడం ప్రారంభించింది, ఇక లేకుండా పోతుంది. అలాగే ప్రజలను రక్షించి ప్రజలను క్షేమంగా కాపాడవలసిన రాజులు సహితము ఆ ప్రజలను ఎంతో దేవునికి దూరం చేసేసి దేవునికి కోపము రేపుతూ ఉన్నారు. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లలను పెంచే విధానం. ఆ విధానం మాత్రం సరిగా లేకపోతే వారి గురించి చాలా బాధపడవలసి వస్తుంది. యూట్యూబ్లో రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ అయింది. అదేమనంటే, స్కూల్లో టీచర్, కాలేజీలో టీచర్ ఆ అమ్మాయి దగ్గర నుంచి మొబైల్ ఫోన్ తీసుకుందట. ఆ మొబైల్ ఫోన్ తీసుకుంటే ఈ అమ్మాయి నా ఫోన్ నాకు ఇచ్చే అని చాలా కోపంగా మాట్లాడుతుంది. ఆమె నేను ఇవ్వను అని అంటే ఈమె బూతులు కూడా తిడుతుంది ఆ టీచర్ని. ఎంత దౌర్భాగ్యం చూడండి, ఎంత చాండాలమైన విషయం చూడండి. టీచర్ని గౌరవించాల్సిన దానికి బదులుగా, టీచర్ అంటే భయపడడానికి బదులుగా ఆమె మీద తిరుగుబాటు చేస్తూ చెప్పించి కొడతానని చెప్పింది. చివరికి చెప్పించి కొట్టింది కూడాను. ఎంత విచారకరమైన విషయం. చదువుకోవలసిన వయసులో సెల్ ఫోన్లకి ఎడిట్ అయిపోయారు.
డ్రగ్కి ఎడిక్ట్ అయిపోయారు, సరదాకు ఎడిక్ట్ అయిపోయారు, శరీర కోరికలకు ఎడిక్ట్ అయిపోయారు. చాలా చండాలం అన్నమాట. ప్రస్తుత జనరేషన్ చాలా ఘోరంగా తయారైపోయారు. చాలా విచారపడవలసిన పరిస్థితి. కాలేజీకి అని వెళ్తున్నారు, శరీర కోరికలను నెరవేర్చుకున్నారు. కాలేజీకి అని వెళ్తున్నారు, తిరుగుబాటుదారులుగా మారిపోతున్నారు. చాలా చాలా చండాలంగా మారిపోతున్నారు. అందుకనే ఈ పెంచే విధానం సరిగా లేకపోతే అలాగే ఉంటారు. పూర్తి బాధ్యత తల్లిదై తండ్రిదై ఉండి ఉండగలిగితే ఆ పిల్లలు వినయ విధేయతలు కలిగిన పిల్లలుగా పెరుగుతారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారులారా, నీ పిల్లలు ఎలాగున్నారు? విధేయత కలిగి ఉన్నారా? నువ్వు చెప్పిన ప్రతి మాట శ్రద్ధగా విని చెప్పినట్లుగా చేస్తున్నారా? లేకపోతే వారికి నచ్చినట్లు బ్రతుకుతున్నారా? కొన్ని చేసి కొన్ని చేయలేను అని అంటున్నారా? అది కష్టమైనదే అయి ఉండొచ్చు, ఇబ్బందే అయి అయి ఉండొచ్చు. అయినా ఏది చెప్పినా చేసేటువంటి పిల్లలై ఉండగలిగితేనే వారికి మంచి భవిష్యత్తు మనం చూడగలుగుతాం. లేకపోతే తల్లిదండ్రులుగా బాధపడవలసిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ యెరూషలేముకి ఆశట భంగమైపోయిందట. అంటే తను ఏమైతే టార్గెట్ పెట్టుకుందో అది రీచ్ అవ్వలేదు. పైగా వేదన, బాధ తనకి మిగిలింది. అయ్యయ్యో ఎంత పని జరిగింది, నేను ఒక పనికి మాలోని తయారు చేస్తే ఆ పనికి మాలోని దేవుడు ఐగుప్తు దేశానికి పంపించేశాడని మరొకరిని తయారు చేసిందట. ఆ తయారు చేయబడిన తర్వాత అతను కూడా వ్యవహారం ఇలాగే నడిచింది. అందుకనే ప్లాన్ వేశాడు శత్రువు. దేవుడే వారికి అప్పగించడానికి ఆయన ఇష్టపడ్డాడు. రెండవ రాజు ఎవడు అనంటే అతని పేరు సిద్కియా. ఈ సిద్కియా చేసిన పనిని బట్టి దేవుడు శత్రువులకు అప్పగించాడు. బబులోను సామ్రాజ్యంలోనికి బానిసగా వెళ్ళవలసి వచ్చింది. ఈరోజు మనం గమనిద్దాం, నీవు అవిధేయత కలిగిన వ్యక్తిగా ఉంటేనే కదా ఇంత నష్టం వచ్చింది. దేవుని మార్గాన్ని విడిచిపెట్టి ఒకరి మార్గంలో వెళ్తేనే కదా ఇలాంటి స్థితిని నువ్వు అనుభవించవలసి వచ్చింది. అందుకే ఈ రోజున దేవునికి విధేయత కలిగి లోబడి దైవ వాక్య ప్రకారంగా బ్రతకటానికై నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. నీ పిల్లలను దేవునికి అప్పగించుకో. వచ్చిన ప్రతి రాజు పనికిమాలు వాడే అయిపోతే ఇక ఎలా కుదురుతుంది ఆ దేశ యొక్క క్షేమం? వచ్చిన ప్రతి నాయకుడు కూడా పనికిమాలోడు అయిపోతే దేశం బాగుంటుందా?
స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులుగా బ్రతుకుతున్న పరిస్థితుల్లోనే ఉన్నాం మనం. రాజకీయ నాయకులు మనం గమనిస్తే ఎవరి స్వార్థం వాళ్ళదే అన్నట్లే కనబడుతూ ఉంది. ప్రజలకు మభ్యపెట్టే మాటలు మాట్లాడుతూ ఓట్లు వేయించుకుంటున్నారు. అనంతరం ప్రజలు గోడు పట్టించుకోవటం లేదు. అందుకనే ఈ రాజుల్లాగే ఈ నాయకులు కూడా నేటి దినాల్లో మనకి కనబడుతుంటారు. ఒక కులం పేరు చెప్పి, ఒక వర్గం పేరు చెప్పి ప్రజలను విడగొట్టి, అన్నదమ్ములు కూడా విడగొట్టి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితులు మనకి తారసపడుతూనే ఉన్నాయి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, పెంచే విధానంలో ఏదైనా మార్పు వస్తే ఖచ్చితంగా మీలో మార్పును బట్టి ఆ పిల్లలు అటువంటిదే కలిగి ఉంటారు. ఈరోజు నీ పిల్లలను పెంచడం నేర్చుకో. పిల్లలను దైవ భయములో, దైవ భక్తులు పెంచడం ప్రారంభించు. నీ చేతుల్లో నీ పిల్లలు ఉన్నప్పుడే వారిని సరిగా పెంచడానికి ప్రయత్నం చేయకపోతే వారి చేతులు దాటిపోతారు. అప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేని పరిస్థితి అయిపోతుంది. అందుకే ప్రభు చెప్తున్నాడు, వారినట దేవుడు అద్భుతమైన రీతిలో లోబడలేని కారణంగా శత్రువులు అనబడినటువంటి ఐగుప్తు వారికి, శత్రువులు అనబడినటువంటి బబులోనుకు అప్పగించేశాడు. ఎలాగ అప్పగించాడట? వారిని ఒక గోతుని సిద్ధం చేశాడట. ఆ గోతులో పడేలాగా చేశాడట. ప్లాన్ వేసాడట. వాటి ముక్కుకి తాడు బిగించాడట. అంటే లోబడకపోతే ఆయన గేలం వేస్తాడు, ముక్కుకి తాడు వేస్తాడు, పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతాడు. ఎంతో గౌరవప్రదంగా ఉండవలసినటువంటి యెహోయాజు, సిద్కియా అవమానం పాలైపోయారు, శత్రువుల చేతిలో చిక్కడిపోయారు. ఈ రోజున నువ్వు అపవాది అనబడినటువంటి శత్రువు చేతిలో చిక్కడిపోయావా? వాడు నిన్ను నాశనం చేసేస్తాడు. వాడి జీవితాలను పాడు చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కనుక జాగ్రత్త. నువ్వు దేవుని వాక్యానుసారంగా బ్రతకటానికి ప్రయత్నం చేయకపోతే చాలా బాధపడవలసి వస్తుంది. నీ పిల్లలను చిన్ననాటి నుండి దైవ క్రమమైనటువంటి విధానంలో పెంచకపోతే నువ్వు చాలా ఆందోళనకు గురి కావలసి ఉంటది. నా దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించు. ఈ రోజు నుంచి అయినా నీ పిల్లల కొరకు ప్రార్థించు. అటు విధమైన ప్రయత్నము చేయాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. దేవుని వాక్యంలో ఎంత అద్భుతమైన విషయాలు తెలియచేస్తున్నానంటే మరొక ఉదాహరణ ఆయన తెలియచేస్తున్నాడు. ప్రాణాధారమైనటువంటి ద్రాక్ష చెట్టు లాంటిది, అయితే కాలువ దగ్గరే నాటబడింది, సమృద్ధి ఉంది, అది ఫలభరితమైనది అంటూ ఒక ద్రాక్ష చెట్టుతో పోలుస్తూ ఉన్నాడు. ద్రాక్ష చెట్టు యొక్క జీవితం చూస్తే అక్కడ మనకు ఒక అర్థాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆ ద్రాక్ష చెట్టు యొక్క జీవితం తీగగా ప్రారంభించబడుతుంది. అది అద్భుతమైన రీతిలో పందిరంతా కూడా అల్లిస్తుంది, శ్రేష్టమైన ద్రాక్షలు కాస్తుంది. దాని జీవితం చిన్నదే కానీ పెరిగి పెద్దదైన తర్వాత అది బహు విస్తారమైనటువంటి సమృద్ధిని ఇస్తుంది. అయితే ఆయన అంటున్నాడు, ఈ ద్రాక్ష చెట్టు అందరిలాంటిది కాదు అని, అందరిలాగా ఉండేది కాదు అని, అది ప్రత్యేకమైనది అని చెబుతూ ఉన్నాడు. పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదివితే, ఒక గొప్ప పక్షిరాజు ఉండేదని, దానికి పెద్ద రెక్కలు ఉన్నాయని, అది ద్రాక్ష చెట్టు నీళ్ల కోసం తానున్న స్థలం నుంచి తన వేళ్లను కొమ్మలను ఆ పక్షి వైపుకు త్రిప్పిందని ఒక మాట మనకు కనబడుతుంది. అయితే ఆ కొమ్మలు వేసి బాగా ఫలించే మంచి చెట్టై నీళ్లు సమృద్ధిగా ఉన్న మంచి భూమిలో నాటబడిందని చెప్పబడుతుంది. ఈ ద్రాక్ష చెట్టు ఎవరంటే యెరూషలేము, శ్రేష్టమైన వాటి దగ్గర ఉన్నది. చక్కనైనటువంటి నదులు విభాగించబడి రెండు నదులు ప్రవహిస్తుంటుంటే అంత సమృద్ధి అక్కడ ఉంది. అయితే సమృద్ధి ఉంది కానీ ఆ సమృద్ధి వలన దేవునికి అవిధేయత కలిగిన పట్టణముగా మారిపోయింది. నీవు కూడా ఒకవేళ సమృద్ధి కలిగి ఉండుంటే ఆ సమృద్ధి వలన నీవు దేవునికి వ్యతిరేకమైన వ్యక్తిగా బ్రతుకుతున్నావా? నీ కొమ్మలు పెరుగుతున్నాయి అంటే నీ పరిస్థితులు విస్తరించబడుతున్నాయి. అయితే నువ్వేం చేస్తున్నావు? దేవునికి లోబడి బ్రతకగలుగుతున్నావా? అందుకే అంటున్నాడు, వారిని దేవుడు ఒక భయంకరమైన అరణ్య అనుభవంలోనికి నడిపించాడు అని. దేవుడు ఊరికినే విడిచిపెట్టలేదని, అది కట్ చేయబడిపోయిందని, దానికి పళ్ళన్నీ కూడా పాడైపోయాయని చెప్తున్నాడు. దేవునితో సంబంధాన్ని కట్ చేసేసాడట ఆయన. అందుకని ఆ ద్రాక్ష పళ్ళు అన్ని కూడా పాడైపోయాయని. దేవునికి అవిధేయతతో బ్రతుకుతున్న వారంటే చాలా కోపం. అందుకని ఆ కోపానికి ఆయన దేవునికి యెరూషలేముకి ఉన్న సంబంధాన్ని కట్ చేసేసాడు. అది మారు మనసు పొందాలని, పశ్చాత్తాపడాలని దుఃఖముతో రాయబడవలసి వచ్చింది ఈ మాటలన్నీ కూడా. దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక ఏమాత్రం పట్టించుకోలేని యెరూషలేము దుఃఖపడవలసి వస్తా ఉంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, అయ్యో యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన రెక్కల దగ్గరికి ఎలాగైతే పిల్లలను చేర్చుకోవాలనుకుంటుందో అలాగున నేను అనేక పర్యాయాలు రెక్కలు చాచాను, అయితే మీరు నా రెక్కల నీడకు రాలేదు అని చెప్తున్నాడు. దేవుని వాక్యం చెబుతా ఉంది యెషయా భక్తుడి ద్వారా ముప్పై అధ్యాయంలో, ఐగుప్తుని నీడను ఆశ్రయించిన వానికి శ్రమ కలుగుతుంది అని, దేవుని రెక్కల నీడలో మనకి స్వస్థత ఉంది అని మలాకీ భక్తుడు చెప్తాడు. కానీ దేవుని రెక్కల నీడకు రావడం మానేసేసి దేవునికి దూరము అయిపోయిన పరిస్థితి. ఈ రోజున నీ జీవితం ఎలాగుంది? నీ ఆలోచన విధానం ఎలాగుంది? నీ భక్తి ఎలాగుంది? దేవునిలో కట్టబడుతున్నావా? దేవునిలో నింపబడుతున్నావా? దేవునిలో ఆనందించగలుగుతున్నావా? లేదా దేవునితో కట్ చేయబడిన అనుభవంలోనికి కనుక వెళ్ళిపోయావా? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో మొదటి నుంచి చదివితే ఆయన నిజమైన ద్రాక్షవల్లి అని, ఆయనలో అంటుకట్టబడిన వారు బహుగా ఫలిస్తారని, ఒకవేళ ఫలించకపోతే కట్ చేసేస్తాడు, అది కాల్చివేయబడుతుంది అని చెప్పాడు. అలాగున ఘోరమైన పరిస్థితి కలుగబోతుంది. ఈ రోజున నువ్వు గమనించు, దేవునికి నీకు సంబంధం లేకుండా ఒకవేళ గనుక తెగిపోయి ఉంటే అర్జెంటుగా దావీదు యాభై ఒకటవ సంకీర్తనలో పశ్చాత్తాపడినట్లుగా నీవు కూడా పశ్చాత్తాపడి దేవుని వైపు తిరగగలిగితే దేవుని యొక్క క్షమాపణ నీ సొంతం అవుతుంది. నువ్వు దేవునికి లోబడే వ్యక్తిగా ఉండి ఉంటే దైవ ప్రసన్నత నీ జీవితంలో అలమటించబడి ఉంటది. దేవుని కృప నీ పట్ల అత్యధికంగా కుమ్మరించబడుతుంది. లేదు, దేవునితో అంటు కట్టబడ లేకుండా ఉన్నావా, నువ్వు బహుగా ఫలించడానికి బదులుగా నరికి వేయబడతావు. దేవుడు కోరుకుంటుంది బహుగా ఫలించాలని, కానీ నువ్వు దేవునికి అవిధేయత కలిగిన వ్యక్తిగా బ్రతుకుతున్నావు. ఈరోజైనా హృదయాన్ని మార్చుకో, ఈరోజైనా ప్రభుకి నిన్ను నువ్వు అప్పగించుకో. దేవునికి అవిధేయత కలిగిన జీవితాన్ని పూర్తిగా తీసేసాయి. లేకపోతే యెహోయాజు కానీ సిద్కియా కానీ జరిగిన పడిన ఆ దుస్థితి నీ జీవితంలోనికి ఆపాదించబడుతుంది. అలాంటి శిక్ష వారికి పడింది. అలాగే మన బ్రతుకులు యెరూషలేములో లేకుండా ఐగుప్తుకు ఒకడు, బబులోనికి ఒకడు వెళ్ళిపోవలసిన దౌర్భాగ్యమైన పరిస్థితి పట్టింది. ఎంత విచారం చూడండి. దేవుని మార్గములో నిలబడి దేవుని కొరకు అనేక మందిని రక్షించవలసినటువంటి వారే భక్షించేవారే దేవునికి అవిధేయత కలిగిన వారుగా మారిపోయారు.
ఈ రోజు నుంచి అయినా అవిధేయత హృదయాన్ని విడిచిపెట్టు, విధేయత కలిగిన వ్యక్తిగా బ్రతకడం ప్రారంభించు. అందుకనే ఆయన యెహెజ్కేలు చెబుతున్నాడు, నేను ఏడుస్తున్నాను ఏడుస్తున్నాను. ఎందుకు ఏడవలసి వచ్చింది? యెరూషలేము క్షేమంగా ఉంటుందని కదా అతను ఆశపడ్డాడు. ఆ క్షేమము పోగొట్టుకుంది. ఈ రోజున నీవు క్షేమంగా ఉండాలని కదా దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ దేవునికి అవిధేయత కలిగిన వ్యక్తిగా గనక బ్రతికితే ఈ రోజు నేను నీ జీవితాన్ని దేవునికి అప్పగించే, అవిధేయత జీవితాన్ని విడిచిపెట్టు, దైవ మార్గంలో నడడం ప్రయత్నించే, తప్పకుండా దేవుడు నీకు క్షేమం ఇస్తాడు, దీవెనకరమైన వ్యక్తిగా చేస్తాడు. అలాగే నీ బ్రతుకుండాలని, శ్రేష్టమైన ఈవుల చేత నింపబడాలని దైవజనుడిగా కోరుకుంటున్నాను. దేవుడి ఈ అధ్యాయంలో వివరించబడిన మాటల వల్ల మనందరినీ బలపరిచి సరిచేసి వాక్యానుసారంగా నడిపించునుగాక. ఆమేన్.